Hi guys, welcome back to vinnuvihari. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసి ఫ్రూట్స్. ఆల్రెడీ మన వీడియోస్లో జీడి మామిడి చూపెట్టాను కదా పోయిన వీడియోలో. ఈ వీడియోలో మీకు మామిడికాయలు, అలాగే సపోటా, కొబ్బరికాయలు ఇవి అయితే చూపెడతాను. ఎక్కడికి వెళ్ళి వీడియో తీయట్లేదు, మా ఇంటి దగ్గర ఉన్నాయి, మీకు చూపెడతాను. సో ముందుకైతే మనం మామిడికాయలు చూద్దాం పదండి మరి. ఓకే, ఈ వీడియోలో కూడా మన పెద్ద మనిషి రావాలి కదా. సిటీ హాయ్ చెప్పమ్మా. హాయ్ హాయ్. మనం ఇప్పుడు వెళ్ళి మామిడికాయలు కోద్దామా? రండి మామిడికాయలు చూపెడతాం. సో గాయస్ చూస్తున్నారు కదా, ఇవే మామిడికాయలు. ఈ చెట్టుకైతే బాగా కాస్తాయి. కాయ ఏంటమ్మా ఇది? కాయ, ఇది కాయ, ఇది కాయ. అటు కూడా ఉంటాయి చాలా, అటు కూడా వెళ్దాం. కాయ మనుషులు ఫ్రెండ్స్, ఇద్దరు పెద్ద మనుషులు అయితే వచ్చారు. సో వీళ్ళు ఇప్పుడు మనకి మొత్తం చూపెడతారు. వీళ్ళది ఆస్తి మొత్తం. మామిడికాయలు ఇవి. ఈ కొయ్యి ఇప్పుడే కొయ్యకండి, తర్వాత కోద్దాం మనం. ఏం కాయలు ఇవి? ఏం కాయలు? మామిడికాయలా? కింద చూపెట్టకమ్మా, పైకి చూపెట్టు, కింద కాయలే చూపెట్టు. మామిడికాయ ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మామిడికాయలు ఇప్పుడు వరకు చూసారు కదా. నెక్స్ట్ మనం సపోటా చెట్టు దగ్గరికి అయితే వెళ్దాం. సపోటాలు కోద్దాం. సో మామిడికాయలు ఇంకొంచెం పెద్దగా కావాలి, ఇవి చాలా పెద్దగా అవుతాయి. చూసారు కదా, ఈ చెట్టు అయితే చాలా ఎక్కువ అయితే కాసింది. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు సపోటా చెట్టు దగ్గరికి వచ్చాం. మీరు చూస్తున్నట్లయితే ఇది సపోటా చెట్టు. ఈ చెట్టు కూడా బాగా కాస్తుంది. సపోటాలకైతే మనకి ఏ లోటు లేదు. ఇప్పుడు నేను కోస్తాను, సార్ పట్టుకుంటారు. సపోటా చూస్తున్నట్లయితే మనం చేత్తోనే కోసేయచ్చు, అన్ని దగ్గరలోనే ఉంటాయి. చాలా చాలా సార్లు కోసాం ఈ చెట్టుకి. మమ్మీ మమ్మీ ఇప్పుడైతే కోద్దాం. పెద్ద మనుషులతో చాలా కష్టం అవుతుంది కాయలు కోయడం. ఇప్పుడు మనమే కోసేద్దాం. చెట్టు మీద నుంచి కోసినా మేము వాటర్లో పెట్టి ఫుల్గా కడిగేస్తాం.
ఇప్పుడు కోసాం కాబట్టి వీటిని అన్నిటినీ ఇలా కడిగేస్తాం నీటిలో పెట్టేసి. చూడండి, చాలా పెద్ద పెద్ద కాయలు అయితే 2 డేస్ బ్యాకే మొత్తం కోసేసాం చెట్టుకి. సో వీడియో తీసే టైంకి అయితే మన దగ్గర ఇవన్నీ నీట్గా కడిగేసి ఒక కవర్లో పెట్టేస్తే 2 డేస్లో మొత్తం పండిపోతాయి. నెక్స్ట్ మనం నిమ్మకాయలు చూద్దాం. గాయస్, మనం నిమ్మ చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి ఈ చెట్టు కాయలు. ఈ చెట్టు కూడా బాగా ఎక్కువ కాస్తుంది, కొంచెం అయితే తగ్గినాయి చెట్టుకి. మన దగ్గర కావాల్సినవి అన్నీ ఉంటాయి మన చెట్టుకి. ఇక్కడ వచ్చేసి ఇదేం చెట్టు, మొలక చెట్టు. ఇవి మన మీదే ఉంటాయి, ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయి, అలవాటు అయిపోయినాయి బాగా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది మా ఇంటికి ఉన్న కొబ్బరి చెట్టు. ఇక్కడ కొబ్బరికాయలు అయితే పడుతూ ఉంటాయి. పైకి అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు మా బ్రో అయితే కొబ్బరికాయలు దింపడం జరిగింది. ఇక్కడ కొబ్బరికాయలు ఇప్పుడు ఒకసారి రండి. సో ఇదనమాట. మనం 50 రూపాయలు 100 రూపాయలు పెట్టి కొబ్బరికాయలు అయితే కొనుక్కొని అవసరం లేదు, మన ఇంటికాడ దొరుకుతాయి కొబ్బరికాయలు. సో బొండాలు అయితే చాలా వాటర్ చాలా ఎక్కువనే ఉంది. ఓకే, ఇది మన కొబ్బరి. ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో ఎలా అనిపించింది. ఇదే మా చిన్న పల్లెటూరు. ఆల్రెడీ మన ఛానల్లో మా పల్లెటూరు అయితే మీకు చూపెట్టడం జరిగింది. గాయస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. స్మాల్ వీడియో, ఎందుకు లేటు, సబ్స్క్రైబ్ చేయండి vinnuvihari YouTube ఛానల్ని.